ఓలా జరంత ఆగులి ఆగులి జరంత ఆగి జరంత మన వీడియోలు కూడా జరంత చూడుర్రులా. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి రే. ఇక నేనైతే ఇక లేచి పొద్దు పొద్దున టిఫిన్ చేస్తానా.
పొద్దు పొద్దున్న 10 అవుతుంది.
అదే ఇక సండే కదా ఉల్లా, సండే 10 అంటే పొద్దున్నే కదా. ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ పెడతాను ఉల్లా. ఇక రాత్రి అయితే ఫుల్ టైర్డ్ అయిపోయినాం, ఇంకా ఏం తినను కూడా తినలే, కేక్ తోటి సరిపెట్టుకున్నాము. ఇంకేరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది గాయస్, చూసేయండి ఓకేనా. చూసే ముందు అయితే మన వీడియోకి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కాసంతా. సో ఇంకా వ్లాగ్ చూసేయండి. మా మహా కూడా మీకు హాయ్ చెప్తుంది. ఇంక ఈ రోజు అయితే బిర్యానీ చేద్దాం అనుకుంటాను, చూద్దాం మరి ఏమవుతుందో. నేను తెచ్చిన చికెన్ కూర అట్లనే ఉన్నది కదా ఫ్రిడ్జ్లో, ఏం చేయాలని ఆలోచిస్తాను. మా పిన్ని ఏమో టమాటా తొక్కు తెచ్చింది, దాంతో తినాలా చికెన్ కూరతో తినాలా అర్థమై చావట్లేదు. చికెన్ కూర నిన్న అది తినేసరికి ఎక్కువైంది. ఏం చేద్దామంటావు? చికెన్ వండుకుందామా?
ఏదో ఒకటి చేద్దాం.
సరే ఇక ఇడ్లీ అయితే కానిస్తా ఉల్లా, బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి ఓకేనా. బాయ్, మళ్ళీ కలుసుకుందాం. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసిన, ఇంకా గీ అయ్యేలోపు అయితే ఇంకా ముఖం కడకచ్చుకోవాలి గట్నే. ఇంకా అదేంది సింకు నిండా బౌల్ ఉన్నాయి, అవి కూడా కడగాలి. గీ అయితే నేను పాలుగా వెయిట్ చేయాలి. ఈ ఐటమ్ అయితే మీషోలో ఆర్డర్ పెట్టినాము ఉల్లా, ఎట్లుందో మనం అయితే చూద్దాము. ఏంటంటే ఇది ఏంటిది,
మా
మాకు స్టిక్ కాదు కదా, ఓన్లీ తూడ్చేది మాత్రమే పెట్టినాం. మీరే చూడుర్రి, తినేది కాదురా నాన్న, వెయిట్ చేస్తాను ఈగర్గా కూర్చొని మంచిగా వెయిట్ చేస్తాను. అయ్యో అర్రే మంచిగా నచ్చినాయి. అంటే ఇవి 3 కాంబో సెట్ తీసుకున్నాము. ఎంత 260యా ఎంత పడ్డది? 260 పడ్డది మూడింటికి. ఒకటైతే 180 అంట. ఇక్కడ ఉంది, ఓపెన్ చేయి ఒకసారి. ఒకటి
అదే ఓపెన్ చేస్తాను.
సీజర్దేనా? ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ చేసిండ్రు. నేను కూడా నిన్న రెడ్ టీ షర్ట్ ఎత్తే అయిపో అసలు. బాగానే ఉందా? ఓకేనా? స్టిక్ ఏనా సెట్ చేస్తావా? ఆడే చేయిపో, మళ్ళీ అంతా పడతా. నువ్వు ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టినావు అనుకున్నా, మీషోలో పెట్టినావా? నువ్వు అమెజాన్లో పెడతా అన్నావుగా, మళ్ళీ ఆఖరికి మీషోలో పెట్టినావా?
అలానే తక్కువ అందులో పెట్టిన.
ఫస్ట్ ఏమో వద్దన్నాడు, నేను పెడతా అంటే నేను పెడతలే అన్నాడు, పెట్టిను. బాగానే ఉందా? సెట్ చేస్తుందా? ఏమో క్లాప్స్ కొడతాను.
ఇది ఉన్నది.
ప్రజెంట్ ఇగో ఇట్లున్నది ఉల్లా, పడైపోతుంది దాన్ని ఇంకేం చేయాలి, దాత్తనేంది.
మనం ఎప్పుడైనా ఇట్లాంటిది పాడైపోయింది అనుకో, స్టిక్ కూడా కొనుక్కోకుండా ఇలాంటిది కొని పైసలు సేవ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ దానికి తొడిగించినాం అనుకో, కథం హోగయా, సేఫ్ డబ్బులు. ఇప్పుడు చూడండి ఇట్లాంటివి 3 వచ్చినాయి కదా, ఇది అయిపోతా అంటే ఇంకొకటి పెట్టుకోవచ్చు, ఇంకొకటి అయిపోతా అంటే ఇంకొకటి పెట్టుకోవచ్చు, బెటర్ కదా. నన్నేమో 3 ఎందుకే ఏం చేసుకుంటావే అన్నావు, మరి నువ్వెందుకు పెట్టినావు 3?
ఇది ఇంటికాడ ఖరాబ్ అయింది కదా ఇంట్లో.
ఉండరాయికా
మొండ్రాయిల ఒకటి.
తీసుకోపోతావా ఆడికి?
లేరమ్మా ఇక ఎట్లా ఎట్లా తుడుసుడే.
కొత్తది వచ్చింది,
మళ్ళీ నాకు కొన్ని రోజులలో అలా అవుతుంది, 2 రోజులలో.
అది డస్ట్బిన్ లేకపోయి మంచిగా సెట్ అయింది, రిటర్న్ పెట్టాల్సి వస్తుంది అనుకున్నాను. ఇగో
గిన్నె ఏందే?
ఏ ముగ్గురికి అవి ఒకటే, మళ్ళీ ఎన్ని బౌలర్లు అని ముంచుకుందామని ఒకటే దాంట్లో ఇచ్చినాం.
సరే.
టిఫిన్ అయితే చేసేస్తున్నాం గాయస్. ఈరోజు మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసుకున్నారన్నది కామెంట్ చేయండి. ఇది ఓపెన్ చేయి, చేయనీకి వస్తలే.
తెలివి ఉండాలి.
అబ్బో నీకు మస్తు తెలివి ఉన్నది,
కనబడతలేదా?
నీ చెయ్యే పెట్టినావు ఇక్కడ కనబడదా?
నీడ ఇట్లా అంటే
బా ఏం తెలివి,
తినేది.
ఫస్ట్ టైం ఈ కలర్ వచ్చింది కదా. సోప్ బాక్స్ కూడా మేము ఎప్పుడు రౌండ్గా తీసుకొచ్చేటోళ్ళం, బట్టలు చీ
ఈ స్మెల్ కూడా ఎట్లా వస్తుంది విమ్ బార్.
బౌల్ల సబ్బు మనం ఏంటిది ఎక్సో తీసుకొచ్చేటోళ్ళం ప్రతిసారి, ఇప్పుడు విమ్ తీసుకొచ్చినాం. ఆహా వాసన, నిమ్మకాయ వాసన వస్తుంది. తీయి దేనికి నేనే అని వస్తావురా నువ్వైతే. బ్లూ కలర్ ఇచ్చిందిగా ఫేవరెట్ అని కావచ్చు. వావ్ అమ్మ అబ్బా విమ్ము మస్తు స్మెల్ వస్తుంది.
బాగా విమ్, అందుకే కాస్ట్ ఎక్కువ. ఫస్ట్ విమ్, తర్వాత నెక్స్ట్.
ఇడ్లీ తింటానైతే వెంటనే నాకు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. నాకు ఇడ్లీ ఇష్టమే ఉండదు, తప్పదు కదా అన్నట్టుగా ఒక్కటి తింటా. ఇక ఒక్కటి తినంగానే ఎట్లనో అవుతుంది, ఇక రెండోది కష్టంగా తింటా అంతే. ఇంకా రెండుకు మించి ఇడ్లీ తిననే తిన నేను, అందుకే బనానా తింటున్నా ఇప్పుడు. ఇక నాని వాషింగ్ మిషన్ ఆఫ్ అయిందిరా. అన్నం తినబుద్ధి అవుతలేదు, అందుకోసమే ఇక ఆఫ్టర్నూన్ ఇప్పుడు 1:30 అవుతుంది, ఇంకా నేను రైస్ కడగలే పెట్టలేదు. ఇది కర్బూజాలు ఖరాబ్ అవుతున్నాయి, తిందామన్నట్టు తింటున్నా. కర్రీ కూడా ఏం చేయలేదు ఇంక ఈరోజు. పిన్ని తెచ్చిన టమాటా పచ్చడి ఉంది, ఇంకా దాంతో తిందామనేసి అనుకుంటున్నా. ఓకేనా? ఓకేనా?
మొన్న తీసుకున్న కంకిలు 3 అట్లున్నాయి, ఒలుద్దామని 3 కంకిలు ఉంటే ఒలుస్తున్నా. ఏమన్నా చేయాలి, గ్యారెలన్నా లేకపోతే ఏం చేయను. లేనా ఇదే లాస్ట్ నానా, అయిపోయినాయి ఇక. ఇది చూడుర్రి మామ, ఇంకా అస్సలే చేసుకొని అట్లేదు, అందుకే ఆ లోపలేసి డోర్ పెట్టేసిన. మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేస్తుంది, వీటిని నోట్లో పెట్టుకుంటుంది, ఈసిరేస్తుంది, అవి అన్నీ పడేసింది ఆడోటి ఆడోటి. అందుకే ఇంట్లో వేసి డోర్ పెట్టేసిన. అయ్యో గౌరవం, అదంతా బయటికి తీసుకురావాలని గౌరవం. ఎక్కినారా? ఇగో ఇళ్ళకెళ్ళి నేను బయట కంకి గింజలు ఒలుతుంటే సుత్తుంది చూడు, ఇక అయిపోయినాయి ఒలుచుడు. ఇంట్లో డాడీ ఉన్నాడు కదరా, నార్మల్ టైంలోనైతే మమ్మద్దు, ఇట్లాంటి పనులు చేస్తుంటే చెడగొట్టడానికి మమ్మీ కావాలి. ఇంట్లో డాడీ ఉన్నాడు నా కోసం సర్చ్ చేసిన. తిన్నాం పట్టివి ఫ్రిడ్జ్లో పెట్టిన కొంచెం షుగర్ యాడ్ చేసి ఇది గట్ట బాక్స్ ఆవాలు తీసుకొచ్చింది. ఇట్లా షుగర్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం బెటర్. జ్యూస్ అయితే ఫుల్ షుగర్ పడుతుంది అసలు దారుణంగా. ఇంకా మళ్ళీ దట్టు పూర్తి ఎండాకాలం రాలే కదా, అప్పుడు ఎందుకని ఇట్లా కూడా బాగుంటుంది. షుగర్ యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. నెమ్మది వీడియో చేసుకుంటే మొత్తం తింటాను అని రియాక్షన్. ఆ రోజు నేను ఇంకా మా తోటి కోడలు కలిసి మేము వెళ్ళినాం కదా, ఏమంటారు బజార్, A to Z బజార్కి. అక్కడ నేను ఇది కొనుక్కొచ్చిన. దగ్గర దగ్గర 11 డేస్ అవుతుంది మేము వెళ్ళేసి. సో ఇంక ఇప్పుడు ఆ వీడియో ఎడిట్ చేస్తుంటే గుర్తొచ్చింది, అందుకే ఇది వ్లాగ్ తీస్తున్నా చూపిద్దాం అన్నట్టుగా. సో ఇట్లా వచ్చింది గాయస్. ఇది ఒకటి తీసుకున్నా నేను. ఇది వచ్చేసి ఎంత అంటే 50 రూపీసే. అండ్ ఇది వచ్చేసి 30 రూపీస్. ఇది ఒకటి తీసుకున్నా. మా ఆయన ఏమన్నాడంటే 20 రూపీస్కి కకృతి పడి ఇది తీసుకున్నావు వైట్ మ్యాట్, మరకలు అంటే అనేసి తెలివి చూడు ఎట్లుందో అనేసి ఇంకా తిడుతుంటుండే. అది కూడా కరెక్టే కదా అనిపించింది. ఇది మంచిగా స్మూత్గా ఉంది, 50 రూపీసే. దీనికి దీనికి 20 రూపీసే డిఫరెన్స్ కదా, ఆ లాజిక్ ఎట్లా మర్చిపోయినా అనిపించింది. అందుకే మనం ఎక్కడ కాస్ట్ చూసుకోవద్దు, క్వాలిటీని చూసుకోవాలనిపించింది. అండ్ ఇది ఇంకొక డబ్బా తీసుకున్నా 20 రూపీస్, క్యూట్ ఉంది కదా చిన్నగా అనేసి ఇది ఒక డబ్బా తీసుకున్నా. ఇది కూడా 20 రూపీస్, బాగుంది కదా, దేనికన్నా పని చేస్తుంది అన్నట్టు తీసుకున్నా. ఇంకా మా అక్కేమో లాఫింగ్ బుద్ధ గ్లాస్ ఇంకా సంథింగ్ సంథింగ్ ఏమో తీసుకున్నది, నాకు అంత ఐడియా లేదు, వ్లాగ్ తీయలే ఎందుకంటే మేము వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా మా బావ కానీ మా భగత్ కానీ అలసిపోయి పడుకున్నారు. ఇంకా పిల్లలు ఆగమాగం చేస్తుంటుండే, ఇంకా రవ్వ కానీ ఇంకా వాళ్ళని పడుకోబెట్టేసి ఇంకా మేము అట్లా ఇట్లా ఏదో ఒక పని చేసుకునేసరికి లేట్ నైట్ అయిపోయింది. ఇంకా అందుకోసమే వ్లాగ్ తీయలే. డైలీ తీసాం తీసాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా. అందుకే ఇంక ఈరోజు అయితే మీకు చూపిస్తున్నా.
ఎట్లున్నాయి అన్నది ఇవి కామెంట్ చేయండి. సో నాకు ఓకే రీజనబుల్ ప్రైస్ అనిపించింది గైస్.
ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్.
బిల్డింగ్ పైకి వచ్చినాం అట్లా ఈవినింగ్ మంచిగా చల్లగా ఉందని కాసేపు అట్లా మహాన్ ఆడిపిద్దామని రోజు ఈవినింగ్ కాసేపు అట్లా వస్తున్నా బిల్డింగ్ పైకి. స్నాక్స్ తినేసి వచ్చినాము. స్నాక్స్ అంటే ఇంక ఈరోజు బ్రెడ్ తినేసినాముల్లా. ఇంట్లో మా పిన్ని తెచ్చిన నిన్నటి ఉంటే తినేసి వచ్చినాం ఇక. నాన్న ఏం తిన్నా నాన్న నువ్వు ఇప్పుడు ఈవినింగ్ ఏం తిన్నావు? పోయినాక స్నానం చేసి ఫ్రెష్గా మళ్ళీ తినేసి పడుకుంటుంది. ఏం చెప్తానురా?
ఓరి నీదేంద్రా అని చూస్తారా ఏంది? అదేం లేదులా, మొన్న మీగడ ఇచ్చిన కదా నెయ్యి చేయమని పక్కనక్కకి. సో నీళ్ళని పాలని ఇంకా మీగన్ని సపరేట్ చేసింది అనమాట. చేసి నాకు ఇస్తే నేను ఇంకా దాన్ని స్టవ్ మీద పెట్టి నెయ్యిలా ప్రిపేర్ చేసుకోవాలి.
చెప్పకుండా నాకు చెప్పకుండా ఆన్ చేసుకుంటే అయిపోగా.
అవును కదా, డైరెక్ట్ ఇట్లనే గ్యాస్ మీద పెట్టినక్క.
డైరెక్ట్ పెట్టే.
పోయినసారి కంటే తక్కువ అయిందా ఎక్కువ అయిందా? క్వాంటిటీ ఎక్కువ అయిందా?
కొంచెం ఎక్కువనే అయింది. కాకపోతే కొంచెం పొంగు వస్తుంది చూడు, అప్పుడు ఆఫ్ చేయి.
ఇప్పుడు ఇది వాటర్లో కూల్ వాటర్లో తీయమన్నావు చూడు, అప్పుడు అవసరం అవసరం.
తీసేసిన నేను ఆల్రెడీ.
పాపం నీకు పని అవుతుంది మొత్తం బొచ్చలన్నీ నింది. పాపం బొచ్చలన్నీ నా కోసం, నా కోసం కష్టపడి
ఏమైతే నీకోసం, మహా కోసం, మహా కోసం కదా,
ఇన్నిగానం బొచ్చలు ఈ నెయ్యి చేస్తున్నా. మళ్ళీ కడగాలంటే అమానంగా పోదు అది.
కదా నీకోసమే కదా, నీకోసమే.
పాపం పక్కనక్క నా కోసం కష్టపడి ఇట్లా చేసి ఇచ్చింది. దీన్ని జస్ట్ స్టవ్ మీద పెట్టాలి. లాస్ట్ టైం కూడా ఇట్లనే చేసి ఇచ్చింది. జస్ట్ స్టవ్ మీద పెట్టుడే మాడగొట్టిన. కనీసం ఈసారన్నా దేవుడి దయ వల్ల పర్ఫెక్ట్గా రావాలని కోరుకుంటున్నా. ప్రతిసారి ఇంతే అసలు నేను నెయ్యి చేసేటప్పుడు ప్రతిసారి అంతే. ప్రాసెస్ అంతా నేను చేయకపోయినా కూడా ఖరాబ్ అయిపోతుంది, ఎందుకో ఏమో. నెయ్యికి ఇంట్లో నెయ్యికి నాకు అచ్చిపాటు వత్తలేదు. ఇది ఎట్లా వస్తుందో చూడాలి. లేనన్న ప్లీజ్ కన్నా. అక్క అంటుంది మంచిగా ఉన్నది మీగడ ఖరాబ్ చేయకరా ఈసారన్నా అనేసి. ఈ ప్రాసెస్ కూడా అక్కే చేస్తా అన్నది, కానీ పాపం ఇప్పటికే ఇంకిద్దరు చిన్నపిల్లలే, అక్కకి కూడా ఇబ్బంది ఇప్పటికే పాపం అనిపించి ఇంకా నేనే తీసేసుకున్నా. మళ్ళీ గ్యాస్ కూడా పాపం వాళ్ళకి వేస్ట్ అవుతుంది అన్న థాట్లో ఇంకా నేనే తీసుకొని చేస్తా అన్న. చూడాలి ఈసారి ఎట్లా వస్తుందో, కనీసం ఈసారి అయినా పర్ఫెక్ట్గా రావాలి అని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. నా లెక్క నెయ్యి ఎన్నిసార్లు చూసినా చేయరాని వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా.
ఇట్లా అయిందిలా ఫైనల్లీ. ఇంక ఇప్పుడైతే ఆఫ్ చేసిన, ఎందుకైనా మంచిది, మళ్ళీ ఇంకా మాడక ముందుకే పోయినా సరే చూసుకుంటూ చూసుకుంటుంటే మాడిపోయింది. మీరు కామెంట్ చేయండి, ఇట్లా ఉన్నప్పుడు ఆఫ్ చేయాలా లేకపోతే ఇంకొంచెం అయినాక ఆఫ్ చేయాలా, అసలు ఏందన్నది కామెంట్ చేయండి. నేనైతే ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఆఫ్ చేస్తున్నా, మళ్ళీ ఎందుకు వచ్చినా తిప్పాలన్నట్టుగా. ఈ మధ్య చాలామంది ఇంట్లోనే రెగ్యులర్గా పాలు తీసుకుంటున్నాం కదా అన్నట్టుగా నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు యూట్యూబ్ వీడియోలు వచ్చిన కాంచి కదా. అప్పట్లో చేసుకునే వాళ్ళు లేదో నాకు తెలియదు, కానీ నేను ఈ మధ్యనైతే బాగా వింటున్నా, అందరూ ఇంట్లోనే మిగడ తీసుకుంటారు, నెయ్యి వేసుకుంటారు. చూడుర్రి ఇంతసేపు ఏ కలర్ ఉంటుండే నెయ్యి, ఇప్పుడు ఏ కలర్ అయింది చూడుర్రి. టైం గడిచినా కొద్దీ నెయ్యి కలర్ అయితే చేంజ్ అవుతూ ఉన్నది. ఇవాళంట మా వెనకాల అక్క బిల్డింగ్, వెనక బిల్డింగ్ అక్క వాళ్ళు సమ్మక్క తల్లిని చేసుకున్నారంట, కోడిని కోసుకొని. ఇంకా బిర్యానీ వేసిండంట, అన్నే వేసిండంట, అక్క కాదులేండి. ఇంకా బిర్యానీ వేస్తే ఇంకా మాకైతే కొంచెం ఇచ్చింది. సో ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనేసి అనుకున్నాం. మా ఇంట్లో కూడా చికెన్ ఉంది ఫ్రిడ్జ్లో, బట్ తినబుద్ధి కాక సండే అయినా కూడా చికెన్ చేయట్లేము. ఇంకా అక్క ఇచ్చింది కదా, ఇంకా వద్దనలేము కదా, టేస్ట్ కూడా బాగుంది, మంచిగా అన్నయ్య వేసిండంట. అక్క వేసిన దానికంటే అన్నయ్యనే మంచిగా చేస్తాడు టేస్ట్ కూడా. ఇంకా అందుకే ఇంక ఇప్పుడైతే తినేస్తున్నాము. మళ్ళీ నైట్ కొంచెం అయినాక 9:30 9:45 అయినాక కొంచెం లైట్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకొని తిందాం అనేసి అనుకుంటున్నాము. చూడ్డానికి కలర్ఫుల్గా లేదు కానీ టేస్ట్ తింటే మాత్రం చాలా బాగుంది. అంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, సో ఎక్కువ స్పైసీగా చేయలేదు. అండ్ మళ్ళీ అక్క వాళ్ళు కూడా ఎక్కువ స్పైసీగా తినరు. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంది బిర్యానీ అయితే, చూడ్డానికి లైట్గా ఉన్నా కూడా. అసలు ఈ రోజు అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తామన్న థాట్ కూడా మాకు లేకుంటుండే. ఇంట్లో పొద్దున టమాటా పచ్చడితో తిన్నాం కదా, ఇంట్లో ఎట్లాగో చికెన్ ఉంది కదా, ఈవినింగ్ నేను కూడా బిర్యానీ చేద్దామనేసి అనుకున్నాను. కాకపోతే పొద్దుట సలన్నం బొచ్చడు మిగిలింది ఉల్లా. ఇక అన్నాన్ని వేస్ట్ చేయడం అస్సలు ఇష్టం లేక, అసలే బియ్యానికి ఎక్కువ రేటు ఉన్నది, పానం ధరిస్తుంది గింత అన్నాన్ని వాడైతే చెప్పుర్రి. అందుకే ఇక ఏ చికెన్తో రేపు చేసుకున్నాం మంచిదే బిర్యానీ, కానీ ఇవాళనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం పట్టు అని అంటే, ఇక మా ఆయన అయితే ఎట్లాగో ఎగ్ ఫ్రైడ్ రైస్ మంచిగానే చేస్తాడు కదా, మళ్ళీ మేము కూడా తినక చాలా రోజులు అవుతుంది అన్నట్టుగా ఇక ఎగ్ ఫ్రైడ్ రైస్ చెయ్యు అంటే ఇంకా నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాడు. ఇక మా పక్కనక్క వాళ్ళకు కూడా కొంచెం వేద్దాం అన్నట్టుగా కొంచెం ఎక్కువ క్వాంటిటీయే చేస్తున్నాడు.
ఇదైతే పక్కనక్క వాళ్ళకి వేసిన, ఉల్లిగడ్డ వాళ్ళదే, నిమ్మకాయ వాళ్ళదే, ఫ్రైడ్ రైస్ మాత్రం మాది. వెనకక్క వాళ్ళు ఎట్లా బిర్యానీ చేసుకున్నారు కదా, అందుకోసం ఇంక ఇదైతే ముందక్క వాళ్ళకి ఇస్తున్నా. వావ్ మచ్చా, నెయ్యి పర్ఫెక్ట్గా అయింది మచ్చా, సూపర్ సూపర్ అయింది గైస్ నెయ్యి.
బిర్యానీ తిన్నాం కదా చెరింత, అదే మస్తు ఎక్కువైనట్టు అనిపించింది. కానీ అన్నాన్ని వేస్ట్ చేయడం ఇష్టం లేక, ఇంకా అన్నం పడేయడం అస్సలే ఇష్టం లేక ఇంకా కొంచెం అయితే వేసుకొని వచ్చిన. ఇంక ఇదే చెరింత మేమిద్దరం తినాలి. ఇంకా మహాబేబీ కూడా ఇంట్లో చేసిన ఎగ్ ఫ్రైడ్ రైస్ కదా, తనకు కూడా ఇంత తినిపించాలి. సో ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. మీకు కనుక వ్లాగ్ నచ్చినట్టయితే తెలుసు కదా, like, share, subscribe for more videos. Bye bye, take care all, thanks for watching.